బీహార్లో బీజేపీ ఆట మొదలెట్టేసింది. కాకపోతే ఆర్జేడీ కాంగ్రెసు ఎత్తుకు పై ఎత్తు వేయలేక బీజేపీకి కూడా పెద్దగా కష్టాన్ని అయితే ఇవ్వడం లేదు. అంటే పెద్దగా కష్టపడిపోవాల్సినటువంటి పరిస్థితి తీసుకురాలేదు. బీజేపీ జేడీయూ ఏదో ఒక విధంగా మొత్తానికి సీట్లు పంపకాలు చేసుకుని అవి అభ్యర్థులు కూడా ఖరారు చేసుకుని ప్రచారంకి అయితే వెళ్ళిపోతున్నాయి. కానీ కాంగ్రెసు ఆర్జేడీ మధ్య మాత్రం సమన్వయం కుదరలేదు, సీట్ల పంపకాలు కుదరలేదు. పోటీలోనే ఉన్నాయి కానీ ఎక్కడా కూడా కలిసి పోటీ చేసుకునే పరిస్థితులు లేవు. ఎక్కడికక్కడ వాళ్ళకి వాళ్ళే నామినేషన్లు వేసుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళే అభ్యర్థుల్ని నియమించుకుంటున్నారు, ఏ పార్టీకి ఆ పార్టీ. కానీ ఇదిగో మీకు ఇన్ని సీట్లు, మాకు ఇన్ని సీట్లు, ఈ నియోజకవర్గాలు మీకు, ఆ నియోజకవర్గాలు మాకు అని ఏం చెప్పట్లేదు. దానివల్ల ఎవరికి వారే 121 స్థానాలకి మొదటి విడత ఎన్నికలు జరగాల్సి వస్తే 130 అభ్యర్థులు నియమించేశారు కాంగ్రెస్ ఆర్జేడీ కలిసి. అంటే వాటి మధ్య సమన్వయం కుదరలేదు. పైగా ఇప్పుడు జేఎంఎం కూడా బయటికి వెళ్ళిపోయింది. జార్ఖండ్ ముక్తి మోర్చా కూడా వాళ్ళకి 6 సీట్లు ఇస్తామన్నారు, 6 స్థానాలు కూడా ఇవ్వలేదు. వీళ్ళలోనే ఇంకా పంపకాలు జరగకపోతే వాళ్ళకేమిస్తారు? ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు ఆర్జేడీకి చెందినటువంటి సచారం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి సత్యేంద్ర సాని అయితే అరెస్ట్ చేశారు పోలీసులు. ఆయన నామినేషన్ వేశాడు, నామినేషన్ వేసిన వెంటనే అరెస్ట్ చేశారు. అతనిపై నాన్ బెయిలబుల్ వారెంట్ ఉందంట. 2018 నుంచి ఇది అమల్లో ఉంది. 2004లో బ్యాంకు దోపిడీలో నిందితుడిగా ఉన్నాడు. అందువల్ల అనేక కేసులు ఉన్నాయి ఇతని మీద. అవి కాకుండా మరో 20 కేసులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి ఇతను అరెస్ట్ అయిపోయాడు. ఎవరు కూడా ఊహించలేదు. అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత అరెస్ట్ చేస్తారులే అనుకున్నాం, కానీ ఇప్పటి నుంచే అరెస్ట్ చేయడం అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫలితాలు వెలువడతాయి. ఫలితాలు వెలువడైన తర్వాత ఎమ్మెల్యే అవుతాడు. ఒకవేళ అయ్యాడు అనుకోండి, అతను గెలిస్తే కనుక అప్పుడు మళ్ళీ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయడం అదంతా పెద్ద ప్రాసెస్. అందుకని ఇప్పుడే అరెస్ట్ చేశారు. ఇది ఊహించలేదు ఎవరును. ఇప్పుడు ఆర్జేడీకి ఇది ఒక విధంగా పెద్ద దెబ్బ.